Welcome to J P News.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడులోని కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యా వాలంటీర్లు, విద్యార్థులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఘన నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులతో కలిసి రాజ్యాంగ స్ఫూర్తిపై ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సైదాపురం మండలం కలిచేడులో మైకా మైనింగ్ ఖనిజం విస్తారంగా లభించే ప్రాంతమన్నారు. కార్మికులు భయంకరమైన టీబీ వ్యాధికి గురవుతుంటున్నారన్నారు. దీంతోనే ఆనాడు ఆసుపత్రులు, స్కూల్స్ను ఏర్పాటు చేశారన్నారు. రెండు వేల ఒకటి సంవత్సరంలో ఆసుపత్రి ఎత్తివేయటానికి నాటి వెల్ఫేర్ కమిషనర్ కోటేశ్వరరావు కారణమన్నారు. ఈ పాఠశాలకు భవనాలు లేవని ఎంపీ గురుమూర్తి కృషి చొరవతో రెండు భవనాలు మంజూరు అయ్యాయన్నారు. పూర్వ వైభవం గురుమూర్తి లాంటి మంచి నేతలు ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వంటి నాయకులు పట్టుదలతో ఈ కేంద్ర కార్మిక పాఠశాలలకు సపోర్ట్ లభించనుందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్సుమాంజలి. నా పేరు హరిప్రసాద్ రెడ్డి. నేను మైకా కార్మిక సంక్షేమ ఉన్నత పాఠశాల కలిచేడులో వ్యాయామ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ముప్పై సంవత్సరాలుగా ఈరోజు ప్రధాన ఉపాధ్యాయులుగా ఇన్ఛార్జ్గా బాధ్యతలుగా ఒక గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి పాఠశాలలో భారతదేశం అంతా, ఆంధ్రప్రదేశ్ అంతా జరుపుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మైకా కార్మిక సంక్షేమ పాఠ ఉన్నత పాఠశాల కూడా ఈ కార్యక్రమం జరుపుకున్నాము. వీటన్నిటికన్నా ముఖ్యం ఈ నెల్లూరు జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని కలిచేడు మైకా గనులకు ప్రసిద్ధి. గత అరవై ఐదు సంవత్సరాలుగా మైకా కార్మికుల కోసం ఈ పాఠశాలని, ఇక్కడ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. కేంద్ర కార్మిక సంక్షేమ సంస్థే ఈ పాఠశాల కానీ మైకా హాస్పిటల్ కానీ జరుగుతున్నవి. కానీ రెండు వేల ఒకటో సంవత్సరంలో మా ఉన్నత కమిషనర్ అయినటువంటి శ్రీ తాతినేని కోటేశ్వరరావు నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఇచ్చినటువంటి కార్మికులు లేరనేటువంటి తప్పుడు సమాచారం ఇచ్చి నిర్లక్ష్యంగా నిరాక మన హాస్పిటల్ అన్నీ కూడా మూసివేయడం జరిగింది. ఎందుకంటే ఈ గనిలో పనిచేసేటువంటి కార్మికులకు భయంకరమైనటువంటి టీబీ వ్యాధి వచ్చి అనేక మంది ఈరోజు కూడా మరణిస్తున్నారు. అతని కేవలం ఒక ఆఫీసర్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వము వీటిని మూసివేయడం జరిగింది. అలా మూసివేస్తూ ఉన్న తరుణంలో హాస్పిటల్ మూసివేశారు. తర్వాత పాఠశాల వంతు కూడా వచ్చి పాఠశాల వేడుక మూసివేసి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో చదువుకొని పేద కుటుంబంలో వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉన్నతాభ్యాసాలు చేసి ఇక్కడ పాఠాలు చెప్తున్నటువంటి తరుణంలో ఆ కమిషనర్ తాతినేని కోటేశ్వర కమిషనర్ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మమ్మల్ని వివిధ రాష్ట్రాలకు కూడా బదిలీ చేసి జరిగారు. కోర్టుని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎందుకంటే నిరుపేదలైనటువంటి కార్మిక ప్రజలు వేరే గత్యంతరం లేక ఇతర పాఠశాలలో పోయి చదువుకునే ఇది లేక మైకా యాజమాన్యం యొక్క సహాయ సహకారాలతో కోర్టుని ఆశ్రయించి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు తిరిగి రప్పించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా కేవలం పదమూడు మంది ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఈ పాఠశాలలో ఒక ఐదుగురు మా ఉపాధ్యాయులతో ఉంటే ఈ తరుణంలో మన వెంకటగిరి రాజా గారు అయినటువంటి రాజా వెలుగోటి సర్వజ్ఞ కుమార్ ఆచార్య గారి సహాయంతో విద్యా వాలంటీర్ల నుంచి ఈ పాఠశాలని ముందంజలో అన్ని రంగాల్లో కూడా ముందంజలో తీసుకెళ్ళిపోతున్నాం. ఇటువంటి తరుణంలో ఈ పాఠశాలకి గత అరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాలలో ఎంతోమంది మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, ఎంతోమంది మేధావులు వచ్చారు. ఎవరు చుట్టూ తిరిగినా కానీ ఈ పాఠశాల దిశ దశ మారలేదు. ఇటువంటి తరుణంలో ఈ కలిచేడు పొడమతల్లి పుణ్య చేసుకున్నటువంటి పుణ్య తరుణంలో తిరుపతి పార్లమెంట్ సభ్యులైనటువంటి మద్దిల గురుమూర్తి గారు ఒక ఆశాజ్యోతిలాగా ఇక్కడికి వచ్చి గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి కలిచేడు గ్రామస్తుల యొక్క, విద్యార్థుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క గోడు ఆలకించి చెలించి యువకుడు, ఉత్సాహవంతుడు, young and energetic dynamic member of parliament Tirupati అయినటువంటి గురుమూర్తి గారి మనసు చెలించి ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాల చరిత్రలో తెలియని విధంగా మారుమూల ప్రాంతమైనటువంటి ఈ కలిచేడు, మైకాగనులు ప్రసిద్ధమైనటువంటి ఈ కలిచేడులో ఉన్నటువంటి ఇబ్బందులను మన పార్లమెంట్లో తన వాణి ద్వారా వినిపించి ఇటీవలే, ఎందుకంటే ఈరోజు రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్న ఈ తరుణంలో నిన్ననే పార్లమెంటులో మన ఎంపీ గారు ఈ సమస్యల గురించి, ఈ హాస్పిటల్ గురించి లేబర్ మినిస్టర్, కేంద్ర కార్మిక శాఖ మంత్రి గారికి వివరించడం జరిగింది. వారు ఇచ్చిన హామీతో త్వరలో మనం ఒక శుభవార్త విన్నాము నిన్నాను. ఎందుకంటే త్వరలో కొత్తగా మనం భవంతులు నిర్మించుకొని పూర్వ వైభవం గుప్తుల కాలం ఆనాడు స్వర్ణయుగం ఏ విధంగా పిలిచారో అదేవిధంగా ఈ మధ్యలో గురుమూర్తి గారు కాలంలో మళ్ళీ ఒక స్వర్ణయుగంలాగా కలిచేడు ఒక వెలుగు వెలుగుతుందని ఆశిస్తూ ఇంత ఇంతటి మహానుభావుడికి ఏమిచ్చి రుణం తీసుకొచ్చాడు కలిచేడు గ్రామ ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ చేతులు జోడించి సవినయంగా గురుమూర్తి గారు, సార్ ఇంకా మీ ఆశీస్సులతో మా బడి, ఎందుకంటే నిరుపేదమైనటువంటి పేద పిల్లలకి విద్యాభ్యాసం, ఎందుకంటే కనీస విద్యా విద్యా వైద్యం అనేది ప్రాథమిక విద్య హక్కులు కాబట్టి మీరు మోడీ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అనేక మంది వారి సహాయ సహకారాలతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఇకనైనా మా పాఠశాలకి, మా పేద బిడ్డలకి అన్ని వసతులు కల్పించి అదేవిధంగా హాస్పిటల్ కూడా పునరుద్ధరించి మాకు మంచి భవిష్యత్తు ప్రసాదిస్తారని, విద్యార్థులు ఉన్నత చదువులు ఆకాంక్షిస్తారని మా ఉపాధ్యాయులు అందరి తరపున, విద్యార్థులు అందరి తరపున కూడా మీరు పదే పదే మిమ్మల్ని కోరుకుంటూ మళ్ళీ ఈ ఈరోజు ఈ కార్యక్రమం మళ్ళీ విన్నవించుకుంటున్నాము. రేపు డిసెంబర్ ఇరవై రెండో తేదీ మనకి మన ప్రఖ్యాత గణిత శాస్త్రం రామానుజం గారి పుట్టినరోజు పురస్కరించి మ్యాథ్స్ డే జరుగుతుంది. ఆ రోజు ఆదివారం. మిమ్మల్ని ప్రత్యేకంగా ఈరోజు విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరి తరపున కూడా మేము వేడుకుంటున్నాం. మళ్ళీ మీ సువర్ణమైనటువంటి పాదాలని కలిచేడు పొడమ తలపై మళ్ళీ పెట్టి ఈ పాఠశాల అభివృద్ధికి మీరు కృషి చేస్తారని చేతులు జోడించి ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు అందరి తరపున కూడా మేము వేడుకుంటున్నాం sir. Thank you one and all.